హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఇక్కడైతే ఆకుకూర బాగా కడుగుతున్నానండి. ఈ ఆకునైతే రెండు మూడు సార్లు కడిగితేనే మట్టి అంతా పోతుందండి, లేకపోతే మట్టి మట్టిగా ఉంటుంది. మా ఇంట్లో ఒట్టి పప్పు అయితే ఎక్కువ తినరండి. ఇలా ఆకు ఆకుకూరలైనా వెయ్యాలి, లేదంటే దోసకాయ అయినా కానీ బీరకాయ అయినా కానీ ఏదో ఒక వేసి చేస్తేనే ఎక్కువగా తింటారు. మా ఆయనకైతే ఇలా ఇష్టం, ఒట్టి పప్పు అయితే అస్సలు తినరు. తర్వాత అయితే నేను పప్పు బాగా వాష్ చేసి పెట్టుకున్నానండి రెండు మూడు సార్లుగా. ఆ తర్వాత ఉల్లిపాయలు, టమాటోస్, పచ్చి పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, కొద్దిగా అంటే చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటిలోకి అయితే కొద్దిగా పసుపు వేసుకున్నాను. పసుపు వేసి వాటర్ అయితే చాలా తక్కువ వేసుకున్నానండి. ఎక్కువ వేసుకుంటే స్టవ్ మొత్తం నాశనం అయిపోతుంది. ఏ రోజైతే స్టవ్ బాగా వాష్ చేస్తానో ఆ రోజే ఖచ్చితంగా ఏదో ఒకటి అన్నమైనా పడుతుంది, లేదంటే పాలైనా పొంగుతాయి, ఏదో ఒకటి అండి. లాస్ట్లోకి అయితే చిరాకు వేసుకున్నాను. వేసుకొని ఇంకా విజిల్స్ అదే కుక్కర్ మూత పెట్టేశానండి. ఇదైతే ఫోర్ టు ఫైవ్ విజిల్స్ సరిపోతుంది. చూసుకుంటే ఓపెన్ చేసి చూస్తే చాలా అంటే చాలా మెత్తగా ఉడికిందండి. ఇందులోకైతే కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా మెదుపుకున్నాను. ఎక్కువ పేస్ట్ లాగా చేసుకోకండి, బాగోదు. ఆకు ఆకుగా ఉంటేనే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఆకుకూర పప్పు అయితే. ఆ తర్వాత తాలింపు వేసుకున్నానండి. ఒక కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని ఆవాలు వేసుకున్నాను. వేయించిన జీలకర్ర మెంతులు కూడా వేసుకున్నాను. ఇదేనండి ఇందులో కీ ఇంగ్రీడియంట్, మెయిన్ అంటే మెయిన్ అండి. ఆ తర్వాత ఇందులో ఉల్లిపాయలు వేసుకొని లాస్ట్లో కరివేపాకు వేసుకున్నాను. ఈ తాలింపు మొత్తాన్ని పప్పులోకి అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పెట్టినా సరిపోతుంది, ఎక్కువైతే అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. Please subscribe. Bye bye.